Praise the Lord. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం ప్రార్థన. ప్రార్థనతో ఈ అంశాన్ని ప్రారంభిద్దాం. స్తోత్రం దేవా, సర్వోన్నతుడా, ఈ యొక్క వాక్య భాగం ద్వారా మీరే మా అందరితో మాట్లాడి బలపరచమని యేసునామములో ప్రార్థించి పొంది ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రార్థన గురించి మనం ఎన్నిసార్లు తెలుసుకున్నా కూడా ఇంకా తెలుసుకోవాల్సింది ఎంతో ఉన్నట్లు అనిపిస్తూ ఉంటుంది నాకైతే. మనం ఎంత ప్రార్థించినా, ఎంత గొప్పగా ప్రార్థించే భక్తులను అడిగినా నాకు ఇంకా ప్రార్థన గురించి తెలుసుకోవాలనే ఉంది, నేను తెలుసుకోవాల్సింది సముద్రం అంతా ఉంది, నేను తెలుసుకున్నది అందులో నీటి బిందువు అంతా ఉన్నది అంటూ ఉంటారు. అయితే ప్రార్థన యొక్క విలువ మనం ఎన్ని ఎక్కువ ప్రార్థనలు చేశామని, ఎంత సుదీర్ఘంగా ప్రార్థించామని అనే దానిలో లేదు. కానీ ప్రార్థనలో మనం దేవునికి సమీపంగా చేరి మన భావాలన్నింటిని ఆయనపై మోపి మన విన్నపాలన్నీ ఆయనకు తెలియజేసి ఆయన ద్వారా వాటన్నింటిని మనం పొందుకొని ఒక గొప్ప భాగ్యమని సత్యాన్ని గుర్తించడంలోనే ప్రార్థన యొక్క విలువ అనేది దాగి ఉంది. ఒక చూడండి, చంటి బిడ్డ యొక్క అవసరాలన్నింటినీ తల్లిదండ్రులే తీరుస్తారు. కనుక చంటి బిడ్డ ఏం చేస్తాడు? వారిని అడుగుతాడు. ప్రతిసారి తీరుస్తున్నారు కాబట్టి ఇంకేం చేస్తాడు? వారినే అడుగుతూ ఉంటాడు. అలాగే మనకు ఎవరైతే సహాయం చేయగలుగుతారో వారిని, అంటే దేవుణ్ణి అడగాలి. కానీ ఈ రోజుల్లో మనం ఏం చేస్తాం? వీరు సహాయం చేస్తారా, వీరు చేస్తారా, వీరు చేస్తారా అని మనుషుల వైపు చూస్తూ ఉంటాం, మనుషులను వెతుకుతూ ఉంటాం. ఎవరి దగ్గర నా సహాయం దొరుకుతుందో, ఎవరు ఈ సహాయాన్ని చేయగలుగుతారా అని పరిశీలించి వారినే వారి వైపు చూస్తూ వారి వెంట పడుతూ ఉంటాం. ఈ లోక మనుషుల దగ్గర మనం అడిగినవి లేకపోవచ్చు, మనం అడిగినవి వారు ఇవ్వ ఇవ్వలేకపోవచ్చు. కానీ పరలోకపు తండ్రి దగ్గర మనకు కావలసిన సమస్తము సమృద్ధిగా దాగి ఉంది. హల్లెలూయా. దేవుని బిడ్డలుగా మనకేది అవసరమో, ఏది ఖచ్చితంగా కావాలో దాని కొరకు మనం దేవుని యొద్దకు వెళ్ళాలి వెళ్ళాలి. మన ప్రార్థనలన్నిటికీ కూడా దేవుడు ఖచ్చితంగా జవాబిస్తాడని మనం నిశ్చయతతో ఉన్నట్లయితే దేవుడు తప్పకుండా జవాబిస్తాడు. కానీ మనమైతే ప్రార్థనలో కూర్చున్నప్పుడు ఏదో ఒక రీతిగా ప్రార్థించాలి, దేవుని ప్రార్థిస్తే ఏదో వస్తుంది అన్నట్లు మనం ప్రార్థిస్తూ ఉంటాము. అందుకే ఈ రోజుల్లో మనం జవాబు పొందుకోలేకపోతున్నాం. అసలు ప్రార్థన అంటే మతపరమైన ఆచార వ్యవహారాల్లో ఒక భాగం కాదు. ప్రార్థన అలవాటుగానో ఒక ఉద్యోగ బాధ్యతలాగానో కాదు చేసేది, మర్యాదపూర్వకంగానో చేసే ఆచారము కాదది. హృదయపూర్వకంగా తీవ్రతతో సరాసరి దేవుని పాదాలకు చేరుకోవడం, మనం ప్రార్థనలో ఆయన సన్నిధికి చేరుకోవడం. అడుగుట పొందుకొనుట కొరకే కదా, వెతుకుట కనుగొనుట కొరకే కదా, తట్టుటలోని ఉద్దేశం అంతా కూడా మనం లోపలికి ప్రవేశించడానికే కదా.
ఎప్పుడైతే మనం సందేహించకుండా దేవుని అడుగుతామో దానికి తప్పకుండా మనం జవాబు పొందుకుంటాం. ఎందుకంటే దేవుని వాక్యమే సెలవిస్తుంది, అడుగుడే మీకు ఇవ్వబడును, వెతుకుడే దొరుకును, తట్టుడే తెరవబడును, నా నామమున మీరు నన్ను ఏమి అడిగినా అది మీకు అనుగ్రహించబడునని యోహాను పద్నాలుగు పద్నాలుగులో మనకి వాక్యం సెలవిస్తుంది. అయితే మనం సందేహిస్తూ ఉంటాం, దేవుడు అందరికీ చేస్తాడా అంటే నమ్ముతాం, నీకు చేస్తాడా అంటే మాత్రం అమ్మో నా విశ్వాసం సరిపోతుందో లేదో, దేవుడు దేవునికి నాలో ఏదైనా లోపం కనబడుతుందేమో చేయడానికి, ఏదైనా అడ్డుగా కనబడుతుందేమో, నేను సరిగ్గా జీవించలేదు కదా, దేవుడు నాకు చేయడేమో అని ఇలాంటివన్నీ మనకు వస్తూ ఉంటాయి. దేవుడు ఏమన్నాడు? నా నామంలో మీరు అడిగితే ఇస్తానన్నాడే తప్ప మీరు ఇది నాకు ఇది చేస్తే నేను మీకు ఇది చేస్తాను అనే ట్రాన్సాక్షన్స్ ఏమీ దేవుడు పెట్టుకోలేదు. కాబట్టి దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు మనం సందేహించక ఆయనని వెతికినట్లయితే ఆయన మనకు దొరుకుతాడు, అడిగినట్లయితే అది మనకు అనుగ్రహించబడుతుంది. ప్రార్థన ఎంతో శక్తివంతమైనది, ఎంతో విలువైనది. ప్రార్థన ఒక ఆయుధంగా మనకు అనుగ్రహించబడింది. క్రైస్తవునికి ప్రార్థన ఒక ఊపిరి లాంటిది అని మనందరికీ తెలుసు. మనం ప్రార్థిస్తే జీవిస్తాము. మనం ఆత్మీయంగా సజీవంగా ఉన్నట్లయితే తప్పకుండా ప్రతిరోజు ప్రార్థించగలుగుతాము. మనం ఎక్కడైతే ప్రార్థించుకునే స్థలము లేదా గది ఉంటుందో ఆ ప్రార్థన గదిలో నుండి పుట్టే వేడి థర్మామీటర్లోని పాదరసం వలె మన జీవితాన్ని ముందుకు నెడుతూ ఉంటుంది. ఎక్కువ కాలం ప్రార్థించని జీవితాల్లో ఆత్మీయ వేడి అనేది చల్లారిపోతుంటుంది. అది సున్నా కంటే కూడా తక్కువ స్థాయిలోనికి వెళ్ళిపోయి జీవితాన్ని ఎంతో నిర్జీవంగా చేస్తూ ఉంటుంది. ఒక్కసారి మనం ప్రార్థనని నిర్లక్ష్యం చేశామనుకోండి, అది ఇంకా ప్రతిసారి నిర్లక్ష్యం చేయబడుతూనే ఉంటుంది. ప్రార్థన చాలా సున్నితమైనది. ప్రార్థించే వారి యొక్క స్వభావం చేత, వారి ప్రవర్తన చేత ప్రార్థన ప్రభావితం చేయబడుతుంది. నేను ఈ మాట నా నోట్స్లో రాసుకున్నాను. ఏమనంటే, మన ప్రవర్తన చేత మన ప్రార్థన ప్రభావితం చేయబడుతుంది. అవును కదా, నీటి ఊటలో ఏ నీరైతే ఉంటుందో అదే అదే నీరు పైకి వస్తుంది. ఉప్పు నీరు మంచినీటిని ఇవ్వలేదు కదా, మంచినీరు ఉప్పు నీటిని ఇవ్వలేదు. హృదయం నిండి ఉన్న దాన్ని బట్టి నోరు మాట్లాడును అని వాక్యం సెలవిస్తుంది. మన ప్రార్థనలకు ఆకారాన్ని ఇచ్చేది మన మాటలు, తలంపులు, అనుభూతులు కాదు, కానీ ప్రవర్తన మరియు నడవడి. అది మాత్రం మనం తప్పకుండా గుర్తుంచుకోవాలి. మన ప్రవర్తన ఏ రీతిగా ఉంటుందో మన ప్రార్థనను అది ప్రభావితం చేస్తుంది. మనుషులతో మనం సరిగ్గా ఉన్నట్లయితే దేవునితో సరిగ్గా ఉండగలుగుతాం. నేను రాసుకున్న ఇంకో మాట ఇది. మనం మనుషులతో సరిగ్గా ఉన్నట్లయితే దేవునితో సరిగ్గా ఉండగలుగుతాం. దేవునితో సరిగ్గా ఉన్నట్లయితే మనుషులతో సరిగ్గా ఉంటాం. దేవుని ప్రేమిస్తే మనుషులను ప్రేమించగలుగుతాం. మనుషులను ప్రేమిస్తే దేవుని కూడా మనం ప్రేమించగలుగుతాం. మనం బాగా ప్రార్థించాలని ప్రతిసారి ప్రతి వారం ఆశపడుతూ ఉంటాం. అయితే బాగా ప్రార్థించాలి, ఎక్కువగా ప్రార్థించాలి, బహుగా ప్రార్థించాలి, చక్కగా ప్రార్థించాలి అంటే మనం ప్రజలతో యథార్థంగా ప్రవర్తించే వారంగా ఉండాలి.
మనం నీతిగా జీవించకుండా చెడు ప్రవర్తన కలిగి చెడుగా జీవిస్తూ చెడు విధానాలు కలిగి ఉంటే అది మన ప్రార్థనను కుప్పకూల్చేలాగా చేస్తూ ఉంటుంది. ప్రార్థించే వ్యక్తి యొక్క జీవితం నుండి వచ్చే ప్రార్థన దాని శక్తిని, ప్రేరణను తీసుకుంటుంది. ప్రార్థించే జీవితంలో, ప్రార్థించే వ్యక్తిలో ప్రా ప్రార్థించాలి అన్నప్పుడు ప్రవర్తన, నడవడిక ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్. మన ప్రవర్తన, మన నడవడిక ఈ రెండు సరిగ్గా ఉన్నప్పుడు మన ప్రార్థన చాలా ఉన్నతంగా ఉంటుంది. ఈ రెండు ఎప్పుడైతే మన జీవితంలో సరిగ్గా ఉండవో, క్షీణదశలో ఉన్నప్పుడు మన జీవితంలో ప్రార్థన కూడా క్షీణదశలోనే ఉంటుంది. అవి సరిగ్గా లేనప్పుడు మనం సరిగ్గా ప్రార్థించలేము. అయితే మరి ప్రవర్తన, నడవడిక ఈ రెండు ఒకవేళ ఇప్పుడు మనకు సరిగ్గా లేవేమో, అవి సరిగ్గా ఉండాలి అంటే ఏం చేయాలి అని మీకు ప్రశ్న రావచ్చు. అవి రెండు కూడా సరి చేయబడాలి అంటే అది వాక్యం ద్వారానే సాధ్యమవుతుంది. ఎందుకంటే ఒక వ్యక్తి ఏ రీతిగా నడుస్తాడో, ఏ రీతిగా ప్రవర్తిస్తాడో, తన నడవడిక ఏ రీతిగా ఉంటుంది అని నిర్దేశించేది ఏంటో తెలుసా? మన మనస్సు, మన ఆలోచనలు. మన ఆలోచనలు ఏ రీతిగా ఉంటే ఆ రీతిగా మన నడవడిక ఉంటుంది. ఏ రీతిగా మనం ఆలోచిస్తే ఆ రీతిగానే ప్రవర్తిస్తాం, ఆ రీతిగానే మాట్లాడతాం, ఆ రీతిగానే జీవిస్తాం. అందుకే మన ఆలోచనలన్నీ కూడా సరి అయిన రీతిగా ఉండాలి అంటే వాక్యం మన ఆలోచనల్ని ప్రభావితం చేస్తుంది. Word shapes our thoughts. వాక్యం మన ఆలోచనలని మలుస్తుంది. దేవునికి ఇంపుగా ప్రార్థించేలాగా వాక్యం అనేది సహాయపడుతుంది. మనం గతంలో ధ్యానించుకున్నాం కదా ఆల్ నైట్ ప్రేయర్స్లో, మన ప్రార్థన జీవితం ఎప్పుడు వెలుగుతూ మండుతూ ఉండాలి అంటే మన ప్రార్థన దీపానికి నూనె లాంటిదే వాక్యం. సో మన ప్రవర్తన, నడవడిక ఈ రెండు సరి చేయబడాలి అంటే అది వాక్యం ద్వారానే సాధ్యమవుతుంది. కాబట్టి ప్రతిరోజు వాక్యం, ప్రార్థన. ఒక పక్షి ఎగరడానికి రెండు రెక్కలు ఎలాగో మన ఆత్మీయంగా ఎద ఎదగడానికైనా, ఎగరడానికైనా, ఉన్నత స్థితికి చేరడానికైనా, ఉన్న స్థితి నుండి ఉన్నత స్థాయికి మనం చేరాలి అనుకున్నా కూడా, ఆత్మీయంగా దిగజారిపోయిన స్థితి నుండి మనం మరలా ఒక మెట్టు ఎదగాలి అన్నా కూడా ఈ రెండు ఒక రెండు కళ్ళు లాంటి, రెండు చేతులు లాంటి ప్రార్థన, వాక్యం ఈ రెండు కూడా సమానంగా వెళ్తున్నట్లయితే చాలామంది చెప్తూ ఉంటారు కదా, రెండు ఒక రైలు నడవడానికి ఒక ట్రాక్ పైన రెండు పట్టాలు ఎలాగో అలాగాని చెప్తూ ఉంటారు. మనం ఇంకా దాన్ని పరిశీలించి చూసినట్లయితే ఒక ఇంజిన్ నడవాలి అంటే దానిలో ఒక పవర్ ఉండాలి. ఆ పవరే ప్రార్థన అయితే ఆ ఇంజిన్ ముందుకు కదలడానికి పట్టాలు లాంటివే వాక్యం. ఆ పట్టాలు సరిగ్గా లేకపోయినా ఆ ఇంజన్లో పవర్ ఉన్న అక్కడే ఉంటుంది. ఆ ఇంజన్లో పవర్ లేకున్నా పట్టాలు సరిగ్గా ఉన్న ఆ ఇంజన్ అక్కడే ఉంటుంది. కానీ రెండు ఎప్పుడైతే సరిగ్గా ఉంటాయో ఆ ట్రైన్ ఇంజిన్ అనేది ముందుకు సాగుతూ ఆ ట్రైన్ అంతటిని ముందుకు తీసుకెళ్ళగలుగుతుంది. మన జీవితం కూడా ముందుకెళ్ళాలి అంటే వాక్యం, ప్రార్థన ఈ రెండు కూడా సరిగ్గా మన జీవితంలో ఉండాలి. కొంత కొంతమంది ప్రార్థన ఎక్కువ చేస్తారు, వాక్యమే ధ్యానించరు. కొంతమంది వాక్యమునే ధ్యానిస్తారు కానీ ప్రార్థన చేయరు. అపవాది ఎప్పుడూ కూడా మన జీవితంలో ఏదో ఒకటి ఇంబ్యాలెన్స్గా ఉండాలని చూస్తూ ప్రయత్నిస్తూ దొంగిలించడానికి వస్తూ ఉంటాడు. కాబట్టి మనం ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలి. మన మనం ఒక ఇంటికి ఇంజన్ లాగా ఉండాలి. మన కుటుంబాన్ని మనం ఆత్మీయంగా నడిపించుకోగలగాలి. మనమే సరిగ్గా లేకపోతే మన కుటుంబానికి మనం మాదిరి ఎలా చూపగలుగుతాం? మన కుటుంబం సరిగ్గా లేకపోతే మన చుట్టూ ఉన్న వారికి ఏ రీతిగా మాదిరి చూపగలుగుతాం? కాబట్టి మనం ప్రతిరోజు దేవుని అడగాలి, నా కుటుంబానికి నన్ను మాదిరిగా ఉంచయ్యా. ప్రార్థనలోను, వాక్యంలోను, భక్తిలోను, మాటల్లోను అన్నిటిలో నేను ఒక మాదిరి చూపేదానిగా ఉండాలి అని మనం ప్రతిరోజు అడుగుతూ మన కుటుంబాన్ని ప్రార్థనతో, వాక్యముతో కట్టుకుంటూ ఉండాలి. అందుకే సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయంలో అక్కడ జ్ఞానం కలిగిన స్త్రీ గురించి చెప్పబడుతుంది. ఆమె కృ నోరు తెరిచి కృపగల ఉపదేశం చేస్తుందంట. మనకు వాక్యం తెలిస్తే వాక్యాన్ని మాట్లాడ మాట్లాడగలుగుతాం. మనం ప్రార్థించే వారమైతే ప్రభు గురించి మాట్లాడగలుగుతాం. మనమే ప్రార్థించకుండా మనమే వాక్యం ధ్యానించకపోతే ఏ రీతిగా మనం ఆత్మీయంగా ఎదగగలుగుతాం? ఏ రీతిగా మన కుటుంబాన్ని ఆత్మీయంగా కట్టుకోగలుగుతాం? ఏ రీతి ఏ రీతిగా ఒక ఆధ్యాత్మికంగా ఉన్నత స్థాయికి మనం చేరగలుగుతాం? చుట్టూ ఉన్న వారికి ఏ రీతిగా మన ఆశీర్వాదాలను చూపించగలుగుతాం ప్రార్థించకపోతే? మనం ప్రార్థిస్తేనే కదా మనం పొందుకోగలుగుతాం, ప్రార్థిస్తేనే కదా మనకి ఏదైనా వస్తుంది. కాబట్టి ఈరోజు నుండి ఎక్కువ సమయం దేవునితో గడుపుతూ ప్రార్థనలో ఆయనతో సహవాసం చేద్దాం. ప్రార్థన అంటే దేవునితో చేసే సంభాషణ. దేవుడు మనతో మాట్లాడతాడు, మనం దేవునితో మాట్లాడతాం. దేవుని కలుసుకునే స్థలమే ప్రార్థనా స్థలం. కాబట్టి ప్రార్థనను నిర్లక్ష్య పెట్టక ఈరోజు నుండి అధిక సమయం ప్రార్థనలో గడుపుదాం. దేవుడి కొద్ది మాటలు దీవించి బలపరచును, ఆశీర్వదించి నడిపించును గాక. ఆమేన్.